karimnagar నియోజకవర్గంగా ఉన్న బొమ్మకల్ గ్రామంలోని రైతులకు సంబంధించిన భూముల పహానీలు సిఐడి కస్టడీలో ఉన్నాయని, వాటిని రైతులకు అందుబాటులోకి తెచ్చేందుకు జిల్లా కలెక్టర్ కృషి చేయాలని ఆ గ్రామానికి చెందిన రైతు గోష్కి శంకర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ విషయంలో అనేకసార్లు జిల్లా ఉన్నత అధికారులకు కోరినా ఎవరూ ఇప్పటి వరకు స్పందించలేదని, దీనితో గ్రామంలోని అనేక మంది రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. తమ గ్రామానికి చెందిన భూములకు సంబంధించిన పహానీలను సిఐడి శాఖకు ఎందుకు చేరాయని ఆయన ఈ సందర్భంగా స్పందించారు. ఈ విషయంలో సంబంధిత శాఖ కార్యాలయంలో అనేక సార్లు మొరపెట్టుకున్నా రెవెన్యూ శాఖ అధికారులు ఎలాంటి స్పందన లేదన్నారు.
ప్రజా వాళ్ళే కూడా దరఖాస్తు చేయడం జరిగింది. వాళ్ళు అంటే వెంటనే దాని ఇన్ఛార్జి కలెక్టర్కు రాసిండు. కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి మేము మళ్ళీ పిటిషన్ ఇవ్వడం జరిగింది. అయ్యా మాకు సిఐడి ఆఫీస్లో ఉన్నాయి మా పహానీలు బొమ్మకలి రైతులకు అందుబాటులో ఉంచాలి అని చెప్పి నేను కలెక్టర్కి పిటిషన్ పెడితే ఆర్డీఓకి వచ్చారు. ఆర్డీఓ గారు ఒక 4 సార్లు ఫోన్ చేసిండు మా ఆర్ఐకి వాస్తవ్ గారికి. 3 నెలల నుంచి తింపుతా ఉండి ఇవాళ తెత్తా, రేపు తెత్తా, ఎల్లుండి తెత్తా అని చెప్పి. వాస్తవంగా మొన్న పోయి అడిగితే మా డిప్యూటీ ఎంఆర్ఓ అని ఒకసారి అడుగురి అని చెప్పంటే డిప్యూటీ ఎంఆర్ఓ అని అడిగితే మా ఎంఆర్ఓ గారిని అడుగురి అని చెప్పంటే ఎంఆర్ఓ గారు చుట్టూ తిరుగుతూ ఉంటే ఆ ఎంఆర్ఓ దొరికేది లేదు, ఈ పానీలు వచ్చేది లేదు. అసలు దీన్ని ఈ పానీలు అనేటివి సిఐడి ఆఫీస్లో ఎందుకున్నాయి, ఎవరి కోసం ఉన్నాయి అంటే కొంత ఉన్నటువంటి ప్రజా నాయకుల దొంగతనానికి ఈ రెవెన్యూ అధికారులు వాళ్లకు సపోర్ట్ చేస్తున్నారు కనుక ఈ అధికారులు ఈ సిఐడి ఆఫీసర్లు దాడి చేయడం జరిగింది. దాడి చేసి అవిడిన అక్కడ సిఐడి ఆఫీస్లో ఉంచుకుంటా ఉంటే ఒక్క అధికారు దాని మీద స్పందన లేదు. అసలు రైతులను ఆదుకునే అటువంటి పరిస్థితి లేకుండా పోయింది. ఈ karimnagar నియోజకవర్గం బొమ్మకల్ గ్రామంలో ఉన్నటువంటి పానీలు వెంటనే తెప్పియాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. నేను గత 5-10 ఏళ్ళ నుంచి తిరిగి తిరిగి అడిగి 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 ఇక్కడ కలెక్టరేట్ ముంగట నేను నిరసన వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. దీన్ని వెంటనే ఈ పానీలు తీసుకొచ్చి రైతులకు ఏవైతే ఒక 2-3 సర్వే నెంబర్ల మీద కేసులు ఉండొచ్చు, అన్ని సర్వే నెంబర్ల మీద కేసులు లేవు. వెంటనే ఆ పానీలు తీసుకొచ్చి రెవెన్యూ అధికారుల దగ్గర ఉంచుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాను, కోరుకుంటా ఉన్నాం.